హలో అందరికీ, welcome to my channel. ఈరోజు స్పెషల్గా ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ రీసెంట్ డేస్లో ఒక ఫుల్ లెంత్ వీడియో పెట్ట పెట్టాలని అనుకుంటున్నా. అది కూడా మా అత్త, అంటే మా హరీష్ వాళ్ళ ఇల్లు, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. Okay, so first of all అందరికీ హ్యాపీ కనుమ. మా కనుమ ముగ్గు చూడండి. ఓకే, ఈ ముగ్గు అయితే నేనే వేసిన, రథం ముగ్గు. సో లోపలికి వచ్చి వచ్చి రాగానే ఈ గేట్ ఓపెన్ చేయంగానే మనకి ఎంట్రన్స్లో బావి ఉంది. ఈ రీసెంట్ డేస్ ఇండ్లల్లో మాత్రం బావి చాలా అరుదు. సో మా ఇంట్లో ఉంది. మా పిల్లలైతే లక్కీ అని చెప్పుకోవచ్చు నేను. సో ఈ హాల్లోకి ఎంటర్ అవ్వగానే మనకైతే ఇటు సైడ్ ఒక డోర్ ఉంటుంది. మా చిన్నోడు మాత్రము ఏమైనా ఆ డోర్లో నుంచి ఆ డోర్, ఇదే ఆట, ఈ రౌండ్ ఆట. రండి, ఇక్కడ బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఎక్కడ చైర్ వేసుకొని ఇక్కడ కూర్చుంటే చాలా బాగుంటుంది. ఇది ఎంట్రన్స్ కదా, ఇది సెకండ్ డోర్ లాగా. మరి ఈ ముగ్గు కూడా నేనే వేసిన, మళ్ళీ మీరు అందరు నేనేం పని చేయను అనుకుంటారు. సో సో ఆఫ్టర్ that అటు సైడ్ టీవీ. అక్కడ నుంచి వస్తే మా హరీష్ వాళ్ళ నానమ్మ తాత అండ్ అమ్మమ్మ తాత, నానమ్మ తాత అమ్మమ్మ తాత. సో ఇక్కడ నుండి మా మామయ్య ఎవ్రీడే దక్షిణామూర్తికి పూజ చేస్తారు అండ్ శ్లోకం చదువుతారు. దాని తర్వాతనే ఆయన డే స్టార్ట్ అవుతుంది. దక్షిణం వైపు ఫోటో పెట్టుకోవాలని చెప్పారు మాకు కూడా, సో మేము కూడా ఫాలో అవ్వాలి. సో అక్కడ నుంచి రాగానే ఇది మా ఛార్జింగ్ స్టేషన్ అన్నమాట. ఈ పో ఇది ఖాళీగా ఉండదు ఎప్పుడు, అందరు ఎవరో ఒకరు ఫుల్గా ఉంటారు. సో దీని నుండి ఇక్కడైతే మా మామయ్య ఎప్పుడు ఇక్కడనే కూర్చొని పేపరు, టీ, బాటిల్స్ అన్నీ ఇక్కడే ఆయనది. సో ఇక్కడ నుంచి ఆ డోర్ నుంచి ఇట్లా స్ట్రైట్గా వస్తే ఇది మా రూమ్. అంటే మా రూమ్ అంటే మేము ఎప్పుడు వచ్చినా దీంట్లోనే ఉంటాం. సో రండి, కొంచెం వంగి రావాలి హైట్ ఉన్న వాళ్ళు. సో ఇది మా రూమ్. మా చిన్నోడు పడుకున్నాడు, మా కన్నయ్య. సో దీంతో ఆమె సర్దుకున్న బట్టలు మేము వచ్చి పిచ్చి పిచ్చిగా చేసేసినాం. సామాన్ అంతా పెట్టుకుంటుంది ఇక్కడ. సో ఇదే మా అత్తమ్మ సెట్ చేసుకున్న బట్టలు. మేము లేకపోతే ఇల్లు చాలా నీట్గా ఉంటుంది, ఎందుకంటే మా అత్తమ్మకు చాలా నీ చాలా నీట్గా పెడుతుంది. మేము వచ్చి మా పిల్లలు మేము రచ్చ రచ్చ. సో వంగి రండి కొంచెం. అప్పటి డోర్లు కదా, సో చాలా చిన్నగా ఉన్నాయి. కానీ నాకైతే పాతకాలం ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో ఇట్లా ఇక్కడ నుంచి లెఫ్ట్ వస్తే మళ్ళీ ఇది జాలీ డోర్ అంటాం మేమైతే. దీన్ని కరెక్ట్గా ఏమంటారు నాకు తెలీదు, నేనైతే జాలీ డోర్ అంట. సో ఇట్రండి, ఇది దేవుడి గది. వచ్చి రాగానే దేవుడి గది ఉంటుంది. అసలు మేము నాన్ వెజ్ తింటే ఆ రూమ్ లోపలికి వెళ్ళాం ఎవరైనా కానీ. ఫస్ట్ స్నానం చేసి దండం పెట్టుకొని మళ్ళీ డోర్ క్లోజ్ అంతే. ఇక దాంట్లోకి వెళ్ళి రావడం ఏముండదు, మా అత్తమ్మ ఒకతే వెళ్తుంది. దాని తర్వాత ఇది ఇది ఒక రూమ్ యాజ్ యూజువల్. ఇది డైనింగ్ రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు. మేమందరం ఇది ఇక్కడనే ముచ్చట్లు పెడతాం, ఈయనే తింటాం, ఈయనే మా పిల్లలు అల్లరి. ఇటు ఇటు ఒకసారి వస్తే ఈ ఉయ్యాలకు పెద్ద చరిత్ర అనే ఉంది. ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉయ్యాల, మా లక్కీ చిన్న ఉన్నప్పటిది. ఇప్పటి వరకు దీన్ని కాపాడుకుంటూ వచ్చింది మా అత్తమ్మ. ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు దీనికోసం లొల్లి. అసలు అయితే చెప్పాలంటే మా ఇద్దరు పిల్లలు ఈ తొట్ల కోసమే వచ్చిండ్రు, ఈ జూలా కోసమే. సో ఇటు సైడ్ చూస్తే రైస్ బ్యాగ్స్, అండ్ ఇటు సైడ్ చూస్తే మళ్ళీ మా అత్తమ్మ సామాన్ పెట్టుకునే షెల్ఫ్స్ అవన్నీ ఉంటాయి. ఇది మా అత్తమ్మ డ్రెస్సింగ్ టేబుల్. ఆమె మేకప్ ప్రోడక్ట్స్ చూపిస్తా, కాస్మెటిక్స్ ఇటు రండి. అశోక పౌడర్, కుంకుమ బొట్టు, చిన్నగా బాడీ లోషన్, తిలకం. ఈ మధ్య కాలంలో ఎవరైనా తిలకం పెట్టుకునే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, నేను పెట్టుకుంటా. అండ్ ఇది మా హరీష్ చిన్న ఉన్నప్పటి కోమ్ సెట్ అంట. మా మామయ్య దుబాయ్ నుంచో ఎక్కడి నుండో తీసుకొచ్చింది, అది ఇప్పటికి అది అంతే ఉంది. అండ్ దీని గురించి చెప్తే ఇది నాకు చాలా ఇష్టం. ఇది ఇత్తడిది అంటారు కదా, మళ్ళీ పైన ఇదంతా ఒక మెటల్తో వచ్చింది. ఇది ఎక్కడి నుంచో తీసుకొచ్చింది తెలీదు, బట్ ఇది మా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా. It's nice యాంటిక్ పీస్ అన్నమాట.
కుంకుమ ఉన్నదమ్మ.
ఇది యాంటిక్ పీస్ అని అయితే చెప్పుకోవచ్చు.
ఆ బొట్టు అక్కడ అంబాద్రి క్షేత్రం నుంచి తెచ్చింది.
ఓకే ఓకే.
స్టీల్ స్టీల్ బాక్స్ల కింద
అండ్ ఇది మా మామయ్య బొట్టు. దీంట్లో అంబాత్రయ టెంపుల్ తెలుసు కదా, అక్కడ నుండి తీసుకొచ్చుకున్నారు, డైలీ పెట్టుకుంటారు.
నెయ్యి పెట్టి.
సో దీంట్లోనే ఇట్లా స్ట్రైట్గా వస్తాయి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, అటు సైడ్ వెళ్తే మళ్ళీ బయటికి డోరు, మొత్తం మూడు, వన్ టూ త్రీ. ఇప్పుడు ఇంకో డోర్ చేయిస్తాను మీకు, రండి. ఇక్కడ కూడా జాగ్రత్త, వంగి రండి. సో ఇది మా కిచెన్ అన్నమాట. కిచెను అండ్ గ్రోసరీస్ అన్నీ ఇక్కడనే స్టోర్ చేసుకుంటాం మ్యాక్సిమమ్. సో ఇటు రండి, చీకటి ఉంది, ఇటు సైడ్ లైట్ లేదు, అక్కడ ఉంది, ఏం పర్లేదు. ఇక మా అత్త మా చాట, ఇంకేదో సామాను ఇవన్నీ ఇట్లనే పాతకాలంలానే మేము మెయింటైన్ చేస్తాం. మేమైతే పెద్ద ఫ్యాన్సీగా ఏం పట్టించుకోము. మా మామయ్య బీరువా, ఫైల్స్ అండ్ శుక్రవారం దేవుడు దండం పెట్టుకున్నారు అందరు. మాకు శుక్రవారం దేవుడు ఉంది. అండ్ ఆఫ్టర్ that ఇది ఫ్రిడ్జ్. అండ్ మళ్ళీ అటు టర్న్ అయితే ఇక్కడనే అందరు లంచ్ డిన్నరు. ఓ మా మామయ్య అత్తమ్మ ఉంటే మాత్రం ఇక్కడనే. వాళ్ళిద్దరికి సరిపడా చిన్నగా రైస్ కుక్కర్, మిక్సీ, గ్రైండర్ అంతే. బయటకి ఇంటికి చేతులు కడగడానికన్నా ఏదన్నా వాటర్కి ఇబ్బంది అయితే అని మా మామయ్య ఇక్కడ ఒక ట్యాప్ అయితే పెట్టించిండు మా కోసం, కొంచెం బెటర్ అయింది అటు ఇటు తిరగడానికి. స్పెషల్గా నాకు, ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చినప్పుడు ప్రతిదానికి బయటికి ఇంటికి తిరగలేక నాకు ఇట్లా వంగి వంగి ఇది నొప్పి అవుతుండే. ఇప్పుడు నాకు అంత ప్రాబ్లం లేదు. అండ్ ఇది ఫిల్టర్, దీనికే కనెక్ట్ చేయించేసిండ్రు. సో చాలా రిలాక్స్డ్ ఉన్నది.
ఇది యాజ్ యూజువల్ అందరి ఇంట్లో ఉండేదే బోల బోల స్టాండ్ అంటాం మేమైతే. అండ్ ఇవన్నీ చిన్నగా గ్రోసరీస్ అన్నీ పెట్టుకుంటాం ఇక్కడ. ఎక్కువ మసాలాలు, స్పైసెస్ అండ్ ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే మేమైతే ఎక్కువ ఉండదు. ఇదైతే అందరి ఇండ్లలో ఉండేది రోలు, రోకలి, ఇది కూరట్కుండ. అండ్ మా అత్తమ్మ మామయ్యకి చిన్నగా సరిపడా స్టవ్. సో ఈ స్టవ్కి పక్కన ఈ డోర్ ఏదైతే ఉందో రండి దీనికి చూపిస్తా, తొంగిరండి. సో ఇటు ఒక్కసారి లుక్ వేస్తే మళ్ళీ మన మెయిన్ గేట్ నేను చూపించాను కదా ఇందాక. వన్ ఇది కిచెన్, ఇది మా డైనింగ్ రూమ్ అండ్ అది హాల్, దాని లోపల అక్కడ బెడ్రూమ్. ఇన్ని డోర్లు, ఎక్కడ కూర్చోవడానికున్నా మాకు ఫుల్ స్పేస్ ఉంటుంది. ఇగో ఇక్కడ తులసి ఉంటుంది, మా తులసమ్మ. కార్తీక మాసం వస్తే నేనైతే మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ ఇక్కడనే పూజ చేసుకుంటా. ఇదంతా ఒక గద్దె కట్టించిండు మా మామయ్య, ఆరాంగా కూర్చొని రిలాక్స్డ్ అవుతాం. సాయంత్రం సెవెన్ అయిందంటే పిల్లలు వీళ్ళందరూ అందరూ కలిసి ఇక్కడనే ఆడుకుంటారు. మా ఇంట్లో చీరలకు మాత్రం కరువు అస్సలు లేదు, మస్తు చీరలు ఉన్నాయి. ఏడంటే ఆడ ఎక్కడంటే అక్కడ ఇష్టం ఉన్నట్లు కూర్చోవచ్చు. ఎన్నో పగలగొట్టిండ్లు కూడా మా పిల్లలు. సో ఇదొక ఎంట్రన్స్. అక్కడ గేట్ నుండి ఇక్కడ వరకు ఎంత స్పేస్ ఉందో మళ్ళీ ఇక్కడ నుండి ఆ కార్నర్ వరకు అంత ప్లేస్ ఉంది. ఇలా చిన్న వాషింగ్ మెషిన్. చూడడానికి పాతకాలం ఇల్లు అయినా మా ఇంట్లో లేని వస్తువు అయితే అస్సలు లేదు, అన్నీ ఉంటాయి. అండ్ ఎక్కడ చూసినా మీరు మీరు రిలేటెడ్ హెల్త్ రిలేటెడ్ చెట్లు, ప్లాంట్స్ ఇవే బాగుంటాయి. ఈ ఇక్కడ ఇటు సైడ్ చూస్తే లీఫ్ ఆఫ్ లైఫ్, అదే రణపాల చెట్టు అంటారు కదా, కిడ్నీస్ బాడీ అంతా క్లీన్ అవుతుంది అంటారు అవి. మళ్ళీ దేవుళ్ళకి పెట్టడానికి మా అత్తమ్మ పూలు పూల మొక్కలు అండ్ వామాకు, అటంతా తులసి, నా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అంటారు కదా అవన్నీ. అండ్ అటు సైడ్ చూస్తే కరేపాకు చెట్లు, ములక్కాయ చెట్లు అండ్ కస్టర్డ్ యాపిల్ ప్లాంట్స్ ఎన్నో ఎన్నో, అసలు మామూలుగా అయితే కాదు. ఇంకా మధ్యలో అయితే టమాటా చెట్లు కూడా పెంచింది మా అత్తమ్మ, హైలీ టాలెంటెడ్ అన్నమాట. ఇగో ఇటు సైడ్ ఇటు సైడ్ కొంచెం రా, ఈ మాత్రం చిన్న ప్లేస్ కూడా వదలకుండా పూల చెట్టు, ఇగో కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఆ రేంజ్ లో పెంచి పడేస్తుంది ఆమె. నేను ముఖ్యంగా మా మల్లమ్మని చూడండి, మల్లమ్మ ఒకసారి హాయ్ చెప్పు మాకు. మల్లమ్మ ఇటు సైడ్ చూడు, మా మల్లమ్మ మాకు చట్నీలు అండ్ స్నాక్స్ ఇవన్నీ బాగా చేసిస్తుంది. అండ్ ముఖ్యమైన పీపుల్ని మీకు పరిచయం చేస్తాను, ఒకసారి ఇటు రండి, ఇటు రండి. మా అత్తమ్మ, మా మామయ్య. అండ్ మాకు
హాయ్.
మాకు ఏ ఇబ్బంది ఉండదు. అక్కడ సింక్ ఉంటుంది, కిచెన్లో ఒక ట్యాప్ ఉంటుంది, ఇక్కడ ఒక సింక్ ఉంటుంది, ఆ సింక్ పక్కన ఇంకో ట్యాప్ ఉంటుంది, ఆ ట్యాప్ పక్కన బావి. మాకు పెద్ద ప్రాబ్లం ఏముండదు చేతులు కాళ్ళు కడుక్కోవడానికి. ఈ చెట్టు దీనికి ఎన్ని సంవత్సరాల వయసు ఉన్నది, దీనికి ఎంత పూతుంటుందో దానిమ్మ చెట్టు, అన్నీ స్క్వారల్స్ వచ్చి తినేసిపోతాయి. స్క్వారల్స్ని తెలుగులో ఏదో అంటారు కదా, ఉడతలు.
ఉడతలు ఉడతలు
ఉడతలు అన్నీ సగం సగం పళ్ళు. ఇక్కడ చూడు, కెమెరా ఇటు రాబా, ఇక్కడ చూడు.
అన్నీ అంటే వాటి కోసం ఇటు పెట్టేసినాం.
ఇక స్క్వారల్స్ తినడానికి చెట్టు కొట్టేయకుండా మా మామయ్య అంతే వదిలేసిండట. ఈ చెట్టు నిండా పూతనే ఉంటది.
మొత్తం కాయలు బాగా ఫుల్
సో ఇంకా ఇటు ముందటికి వస్తే నేను చెప్పాను కదా, సింక్, వాష్ ఏరియా, మళ్ళీ బావి. ఆ బావిలో కప్పలు, సారీ ఏమంటారు టాటాయిస్, ఇవన్నీ అయితే కూడా చాలా ఉంటాయి. సో ఇదంతా గూనిల్లు లాగా కప్పు. యాక్చువల్గా ఇంతకు ముందు అయితే ఇక్కడ అటక కూడా ఉండేది, అటక కాదు అటుకు. సో అక్కడైతే మా చిన్నక్క వాళ్ళ ఇత్తడి సా పెళ్లి సామాన్ అంటాయి కదా, ఇత్తడి సామాన్ అవి ఉన్నాయి. అండ్ దాని పక్కన మా అత్తమ్మ తరతరాల నుంచి ఉంచుతున్న ఇత్తడి సామాను, ట్రంక్ పెట్టెలు అండ్ సారి పెట్టెలు అవన్నీ ఉన్నాయి. ఆమె ఏం చేస్తుందో తెలియదు కానీ అంతే ఉంచుతుంది అవన్నీ. అయితే పాతకాలం అంటే ప్యూర్గా గూనిల్లు మట్టితో ఉండేది. అదంతా తీయించేసి పిల్లలకి మాకు కొంచెం ఇబ్బంది అవుతుందని మా మామయ్య మొత్తం టైల్స్ అండ్ పైన ఏమంటారు కొంచెం నీట్గా చేయించి బాగా చేయించిండు. అసలు ఇప్పుడైతే అసలు ఏ అసలు మనం ఒక పాతకాలం ఇంట్లో ఉన్న ఫీలింగే ఉండదు. కాకపోతే మీ అందరికి ఒకటి చూపించాలి, ఇటు రండి ఒకసారి. ఇట్లాంటి చిన్న చిన్న షెల్ఫ్స్ ఉంటాయి, ఇవంటే నాకు ఎంత ఇష్టమో. మా నానమ్మ వాళ్ళ అంటే పాతకాలం మా నానమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండేవి. అంటే ఒక దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇంటి చెప్తున్నా. దాన్ని మేము గూళ్ళు అనేవాళ్ళం. ఇప్పుడుకి గూళ్ళనే అంటాము. మరి మీరేమంటారు నాకు తెలీదు, కమెంట్ చేసి చెప్పండి వీటిని ఏమంటారు. గూడ్లు, గూడ్లు అని అయితే అంటాము. ఈ కట్టే ఇట్లా ఈ కర్ర, ఈ కర్రకి ఏం స్టోరీ తెలుసా? మా హరీష్ వాళ్ళ అమ్మ తాతయ్య వాడిండ్లు, తర్వాత వాళ్ళ అమ్మమ్మ కూడా ఇదే కట్టే వాడింది. చూడండి, ఇది వాళ్ళ గుర్తు. ఇప్పటికీ ఇదంతే ఉంటున్నది, ఏం చేయలేము, గుర్తుగా. ఇది మా లక్కీ ఫోటో చిన్నప్పటిది. అండ్ ఇది మా లవ్లీ ఫోటో. లక్కీ లవ్లీ అంటే ఎవరో కాదు, మా పెద్దబాబు వాళ్ళ పాప, ఈ పాపలు ఇద్దరు. ఇది ఒక చిన్న టేబుల్ ఫ్యాన్ మా మామయ్య సెట్ చేసుకున్నారు. ఇట్లాంటి ఐడియాలన్నీ మా మామయ్యకి వస్తాయి. అండ్ ఇటు సైడ్ ఫ్యాన్ కదా, అటు సైడ్ చూడండి విచిత్రం, ఇటు కూలు అటు హాట్ అన్నట్టు, అది హీటర్. భలే ఉంది కదా. నేను చెప్పాను కదా ఇల్లు పాతకాలం ఇల్లే, బట్ ఏ వస్తువు లేదు అని ఉండదు మాకు. అండ్ ఇంకా మీకు మెయిన్ థింగ్ చూపించాలి కదా, ఈ రూమ్లోనే మా ఆయన ఆయన జీవితం జీవితం మొత్తం పెరిగిండ్లు, బాల్యం అంతా పెరుగుతా పెరుగుతా ఆ చిన్న రూమ్లోనే వచ్చింది. అండ్ ఇంకోటి ఇది చూడండి, ఇది మసాజ్ బెడ్. మా మామయ్య దుబాయ్లో ఉన్నప్పుడు అక్కడ నుండి తీసుకొచ్చిండ్లు. ఇది పెరాలసిస్ వాళ్ళకి ఇంట్లో రిలాక్స్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. నేను కూడా చాలాసార్లు యూజ్ చేసిన, చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కాళ్ళకి దానికి దీనికి ఇట్లా యూజ్ చేస్తారు. మోస్ట్లీ నేను ఫ్రీక్వెంట్గా అయితే ఈ బెడ్ యూజ్ చేస్తాను, కానీ ఇది ఎప్పుడు యూజ్ చేయలేదు. Will try next time. And పైన మొత్తం ఇది థర్మాకోల్ ఉంటుంది కదా, అది వేయించారు, చాలా బాగుంటుంది. ఎండాకాలం అయితే మనకి ఏసీ లేకున్నా కూడా మంచిగా ఉండొచ్చు, అంత బాగుంటుంది. నాకు మాత్రం స్పెషల్గా చెప్పాలంటే గూనిల్లు పాతిల్లు ఎంత ఇష్టమో. అండ్ మీరు చూస్తూనే ఉంటారు కదా నా ప్రీవియస్ వీడియోస్ కూడా, ఎక్కువ నేను వింటేజ్ స్టైల్లో ప్రిఫర్ చేస్తాను. అనుకోకుండా నాకు కూడా ఉండడానికి నాకు ఇట్లాంటి ఇల్లు దొరికింది. ఇదండి జగిత్యాల్లో మా అత్తగారి ఇల్లు. సో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లుంటుంది పిల్లలతో ఆట.
సబ్స్క్రైబ్ చేయాలి కంపల్సరీ. Bye bye.
చేస్తారు చేస్తారు. Bye bye.